చోరీ కేసులో చేతివాటం ప్రదర్శించిన ఐదుగురు పోలీసులు సస్పెన్షన్కు గురయ్యారు. ఈ నెల 17న తెలంగాణ నుంచి 300 బస్తాల మిర్చిని తీసుకుని డ్రైవర్, క్లీనర్ ఛత్తీస్గఢ్ వెళ్లారు. మిర్చి అమ్మిన డబ్బుతో తిరుగు ప్రయాణం అయ్యారు. కొంత దూరం వచ్చాక క్లీనర్ లారీ డ్రైవర్ను ఏమార్చి డబ్బుతో ఉడాయించాడు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం జొన్నలగడ్డ చెక్పోస్టు వద్ద లారీ క్లీనర్ను అరెస్టు చేశారు. అయితే అతని వద్ద స్వాధీనం చేసుకున్న డబ్బులో 6 లక్షలు నొక్కేసి 18,52,000 రూపాయలు మాత్రమే రికవరీ చేసినట్లు రికార్డులో చూపించారు. ఈ విషయం బయటకు పొక్కడంతో విచారణ జరిపించారు. ఏసీపీ రవికుమార్ ఇచ్చిన నివేదిక మేరకు ఐదుగురు పోలీసులను సస్పెండ్ చేస్తూ ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ఆదేశాలిచ్చారు.
The accused is Koteshwar Rao, nearly 48 years of old, and he is a resident of Somavaram, Nandigama. డబ్బులకు ఆశపడి క్లీనర్గా పనిచేస్తూ డబ్బులు కనబడటంతో డ్రైవర్ వాష్రూమ్ కనేసి ఎక్కడో దిగడంతో డ్రైవర్ దాచిన డబ్బుల్ని ఈ క్లీనర్, ఈ పర్సన్ కోటేశ్వరరావు అక్కడి నుంచి దొంగలించి డబ్బులకి అత్యాశకి వెళ్ళి డబ్బులు దొంగతనం చేయడం జరిగింది. So we have successfully traced the person and recovered almost entire amount.